ఏంటి చేస్తున్నారు అక్కడ? ఏ? అవి ట్యాబ్లెట్స్ మీద డేట్లు ఉన్నాయి మేడం.
ఆహా, అది స్టాక్ అయితే మాది కాదండి. అలాగే మాకు వచ్చింది కాదు అది. వన్ not eight వాళ్ళది స్టాక్ అది.
వన్ నాట్ ఎయిట్ వాళ్ళు అక్కడ వేసినారా?
One not four one not eight వాళ్ళది అది, మాదైతే కాదు. వన్ నాట్ ఫోర్ వాళ్ళది, మొన్న పోయి తెచ్చుకున్నారు.
రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది మేడం డేటు. అట్లా వేయకూడదు కదా, ఎవరైనా అట్లా వేయకూడదు కదా, అవి బీదవారికి చెందే వైద్యం.
స్టాక్ అది నాకు తెలియదు కదండి, మా ఇది కాదు కదా.
ఆ. అదే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది మేడం, నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. మళ్ళీ అట వన్ నాట్ ఎయిట్ వాళ్ళైనా అట్లా చేయకూడదు కదా.
చేయకూడదు నిజమే, కానీ మాకు తెలియదండి అది.
ఆ. చూద్దురండి సార్, ఈయనే కదా ఉండేది, దగ్గరలోనే కదా ఉండేది, చూద్దురండి ఒకసారి. దాని మీద డేట్లు ఉన్నాయి సార్, నేను చూస్తున్నా ఇంతవరకు. మేడం వస్తే ఇటు వచ్చి డేట్లు ఉన్నాయి దాని మీద, రెండు వేల ఇరవై ఐదు డేట్లు ఉన్నాయి. ఆ? ఆ?
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.